ఎసరెట్టాను, కూర తయారు చేస్తాను. Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నా డైలీ వ్లాగ్ ఏంటో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఏమేమి తెచ్చావు?
ఇడ్లీలే మొత్తం.
బజ్జీలు తేలేదా? ఉన్నాడండి అయితే.
Hi friends,
Hi friends.
తినండి. ఇక్కడ పొట్లంలో ఉన్నాయేమో నాకు ఫ్రెండ్స్. వాళ్ళిద్దరూ తినేసిన తర్వాత తింటాను నేను. బాగుందా చట్నీ?
లైట్
లైట్గా. కారం ఎక్కువైందా? పంచదార లేదా మన ఇంట్లో? అయిపోయింది కదా పంచదార.
బాగుంది కారం.
పంచదార ఉంటే నుంచుకో, నాకు బాగుండు. తినండి అయితే.
యాపిల్ ఉప్పు రాసావంటే తొక్క తీసేస్తాను.
టీచర్ గారు ఎప్పుడైందిరా మీ చెల్లి? ఏదో యాపిల్ ఎక్కడ ఉందమ్మా?
ఇదిగో
యాపిల్ స్పెల్లింగ్ చెప్పు.
A B L E apple.
ఏంటదే?
అలా చెప్పు పిల్ల రాసి
A B L E apple.
ఆహా, అడిగ
చెప్పు ఇంకా.
Ball.
ఆడి తప్పులు వచ్చేస్తాయి అమ్మ. ఆడ చిన్నోడు కదా నీ మీద.
అసలు నేనే ఫస్ట్ పుట్టాలా?
చెప్పు చెప్పు.
క్యాట్,
అన్నం తినాల్సి వస్తుందని లేటుగా పుట్టావే.
డాగ్ నాకంటే ముందు తినేసి తిట్లు ఎత్తున్నాడు. ఎలిఫెంట్ వేరే. ఫ్రాగ్, చి ఫ్రాగ్ అంటే ఫిష్.
ఏది ఫిష్?
ఫిష్ ఏం చేద్దాం? పెన్ రాసేస్తుంది అయితే.
ఏ ఏ పెన్ రాత్తలేదా?
అయ్యో, ఇంకో పెన్ తీసుకొచ్చావు మరి.
టిఫిన్లు చేసేసేసి ఎండగా ఉంది బయటికి వెళ్ళి ఆడొద్దని అని ఇక్కడ ఆడుతున్నారు.
విసిరేసేదా?
చిన్నడి దీంతో ఆడారా మీరు?
మొత్తం
పెద్ద ఆపరాన్ని కొన్నాను ఫ్రెండ్స్ మొన్న సంతకి వెళ్ళినప్పుడు. వంద రూపాయలు ఇచ్చుకున్నారు బ్యాల్ బాల్కి బ్యాట్కి. కానీ గట్టిగానే ఉంది ఇది బ్యాట్ కదా.
దాని కవర్ చిరిగిపోయింది.
చిరిగిపోయిందా? చింపేశారా?
అదెలా ఆనకెళ్ళిపోయావమ్మా?
నేను రాసట్లేదు కదా, పెన్సిల్తో రాస్తాను. ఇంకో
అడ్డు లేకుండా లోపల పెట్టేసాం ఫ్రెండ్స్ రెండు డోర్లుని.
అది
ఈ ఇంకా తీయలేదు కదా డోర్లే అందామంటేనే, ఇంకా బాత్రూమ్కి మెయిన్ డోర్ ఒకసారి ఏం చేద్దాం కదా అని ఆగుతున్నాం.
ఫిష్ రాసావా? Fish grapes
grapes spelling చెప్పు,
G R A P E P E S grapes.
చూడకుండా చెప్పాలి టీచర్ గారు. పూలు చూపించమ్మా. మా చెట్టు పూలు ఫ్రెండ్స్, కనకాంబరాలోనే జాజి పూలుని.
Horse.
పొద్దున్న కోసి మాల కట్టాను. టిఫిన్ చేసేసాక తల దువ్వు పెట్టాను అనమాట. కూర తయారు చేస్తాను. చింతలి లోటతో పెద్ద లోటతో మంచిగా బయట కడగన
పెద్ద రొట్టె.
ములక్కాడ వంకాయ వండుతానే.
పెద్ద రొట్టె తింటున్నావా?
ఈ పెట్టేసే నీళ్ళు కట్ట పడతాయి కదా. పెద్ద ఉల్లిపాయలు రెండు కేజీలు యాభై అని చేసి కొనేసాను. మళ్ళీ ఉల్లిపాయలు వస్తాయో రావని. ఇవాళేమో నాలుగు కేజీలు యాభై అంటే వచ్చారు ఎవరో కానీ. దీని మీద చిన్నవి ఉంటాయిలే, రేటు తగ్గట్టు ఉంటాయి ఉల్లిపాయలు కూడా. ఎండ తెచ్చేసా, తెగ రాసేస్తుంది ఎట్రీ పిల్ల.
ఏమో.
రాలేని ఏమైనా ఉంటే నేర్చేసుకోవాలా సెలవులకి. చూసి రాసేస్తుంది ఎట్లా.
ఎక్కువ ఎక్కువ పోతుంది ఇది. చిన్న చిన్న రెండు దుంపలు ఉన్నాయి ఫ్రెండ్స్, కోసేసాను. ఇంకా ములక్కాడ, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. వంకాయలు అయితే వేరే గిన్నెలో కోసి పక్కన పెట్టాను. అమ్మ వదిలిపోయింది. ముక్కులో పోతుంది దగ్గర. వంకాయ, బంగాళదుంప, ములక్కాడ.
బాగా పుట్టుకోమడతాడు అతను.
మడతెట్టు ఏదోలాగా చిన్న బట్టలు దిక్కినట్టు మడతెట్టినాయి. నిన్నైతే బట్టలు ఉతికి ఇల్లు గుమ్మాలు కడిగి కల్లాపేసాను ఫ్రెండ్స్. మధ్యాహ్నం దాకా ఖాళీ లేదంకా, అందుకే ఇంక నేను వీడియో తీయలేదు. సాయంత్రం ఇది వేసుకుంటామా
ఫ్రీగా ఉంటుంది, అందరూ పడుకుంటుంటారు గాలి.
ఇదా?
సాయంత్రం
కూరలో ఇప్పుడే చింతపండు పులుపు వేసాను. దగ్గర పడేదాకా
ఆగి
ఆగి దింపుదాం అనేసి ఈ లోపల బట్టలు మడతడుతున్నాను అనమాట. ఇది రాలేదు,
ఇంకా కావాలనేసాను.
దీని నిండా మీ బట్టలే ఉన్నాయి, యూనిఫారం బట్టలు గట్రా. కూర అయిపోయింది, అన్నాలేసేనా? వంకాయ ములక్కాడ ఈరోజు బాగా కారం.
వేడిగా ఉంది కూర, అన్నం కూడా. మేమైతే ఈరోజు వంకాయ, బంగాళదుంప, ములక్కాడ మూడు రకాల వేసేసి కూర వండాను ఫ్రెండ్స్. మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియో దగ్గర కలుద్దాం. Thanks for watching. Bye
Bye friends.
Bye friends.
Direct కూరలో చేయటమ్మా, కాలుతుంది, వేడిగా ఉంది కదా.